టీవీఎస్ నూతన Jupiter one thirteen C C, Raider one twenty five C C వెహికల్స్ను Nellore Rama prime auto vehicles L L P షోరూంలో నార్త్ ట్రాఫిక్ సిఐ రామకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ కుటుంబ సభ్యులందరి ప్రమాణ అవస ప్రయాణ అవసరాల కోసం టీవీఎస్ వెహికల్స్ ఎంతో అనుకూలంగా ఉంటాయన్నారు. షోరూం అధినేత వాసిరెడ్డి హర్ష మాట్లాడుతూ జీరో మెయింటెనెన్స్తో మంచి మైలేజెస్తో యువతను సైతం ఆకర్షించే మోడల్స్లో టీవీఎస్ వెహికల్స్ అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రతి ఒక్కరూ ఒకసారి నూతన జూపిటర్ స్కూటర్ను టెస్ట్ డ్రైవ్ చేసి చూడాల్సిందిగా కోరారు. కార్యక్రమంలో showroom manager Manoj Reddy, team leader Khaleel తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రోజు మన నెల్లూరులో ప్రైమ్ టీవీఎస్ షోరూమ్ లో Jupiter vehicle and Raider vehicle ని లాంచ్ చేయడం జరిగింది. ఇది టీవీఎస్ సంబంధించింది. టీవీఎస్ వచ్చేసి మన Indian based automobile industry, nearly forty five to fifty years నుంచి సర్వీస్ చేస్తుంది టీవీఎస్ ఇన్ ఆటోమొబైల్ రంగంలో. అలాగే ఈ బైక్స్ తీసుకున్న వాళ్ళు, అలాగే ఈ షోరూమ్ కూడా, ప్రైమ్ టీవీఎస్ షోరూమ్ కూడా విజయవంతం కావాలని కోరుకుంటున్నా. అలాగే బైక్స్ తీసుకొని రైడ్ చేసే వాళ్ళు కూడా రోడ్ ప్రికాషన్స్ తీసుకొని, రోడ్ సేఫ్టీ తీసుకొని, జాగ్రత్తగా ఫ్రీ లెఫ్ట్ వెళ్ళాలా, సిగ్నల్ లైట్స్ ని జంప్ కాకుండా చూసుకోవాలా. అలాగే ఏ, వాళ్ళందరూ ఈ వెహికల్స్ తీసుకొని దాంట్లో వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఈ సంస్థ యాజమాన్యం ప్రైమ్ టీవీఎస్ వాళ్ళకు కూడా బెస్ట్ విషెస్ చెప్తున్నాను.
ఇప్పుడు మనం Jupiter one thirteen C C launch చేసాము. ఇది ఇంతకు ముందు వచ్చేది మనకి వన్ టెన్ సీసీ వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ గా వన్ థర్టీన్ కి చేంజ్ అయింది అది. అండ్ దాంతో పాటు మనకి ఫీచర్స్ కూడా చేంజ్ అయ్యాయి. ఇప్పుడు మనకి స్టోరేజ్ వచ్చేసి థర్టీ టూ లీటర్స్ ఉంటుంది స్టోరేజ్. అండ్ ఫ్యూయల్ ఎకానమీ ప్రకారం చూసుకుంటే మనకి మైలేజ్ కూడా ఎక్కువే వస్తుంది. ఫ్యూయల్ కన్జంప్షన్ ఇంత మన ట్రాఫిక్ లో ఫ్యూయల్ కన్జంప్షన్ కి ఎక్కువ అవుతుంది. సో దానికి తగ్గట్టుగా ఫ్యూయల్ కన్జంప్షన్ ఎక్కువ కాకుండా ఆ సేఫ్టీ ప్రికాషన్స్ కూడా తీసుకొని మనకి న్యూగా లాంచ్ చేశారు వెహికల్ అయితే.
ఇంకో వెహికల్ వచ్చేసి Raider one twenty five C C launch చేసాము. అది కూడా latest updated and safety feature vehicle అది. అది వచ్చేసరికి మనకి ఏంటంటే వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో విత్ మైలేజ్ వచ్చే వెహికల్ అది. లుక్ చూడడానికి కూడా మనకి ప్రీమియం లుక్ ఉంటుంది. వెహికల్ లో మనకి స్పెసిఫికేషన్స్ పరంగా, టెక్నికల్ పరంగా చాలా ఎక్కువ ఉంటుంది. అది మైలేజ్ కూడా మనకి చాలా బాగా వస్తుంది. ఈ రెండు వెహికల్స్ ని మనం మన సిఐ గారు ఆ, రామకృష్ణ గారి పేరు మీద ఆ, రామకృష్ణ గారు సార్ లాంచ్ చేశారు. వెహికల్స్ అయితే చాలా బాగుంటాయి.
ఈవినింగ్ అండి. ఇప్పుడు వన్ థర్టీను ప్లస్ రైడర్, ఈ రెండు వెహికల్స్ లాంచింగ్ ఇవాళ చేసామండి. దీనికోసం మనకి స- north zone C traffic C I గారు పి- కె రామకృష్ణ గారు ఇచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా కస్టమర్స్ అందరూ ఇప్పుడు ఎలా అయితే ఓల్డ్ జూపిటర్ వన్ టెన్ ని మీరు ఇంతకు ముందు మార్కెట్ లో బాగా ఎలా తీసుకెళ్లారో, అదే విధంగా ఇప్పుడు న్యూ జూపిటర్ ని కూడా మీరు అదే విధంగా తీసుకెళ్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.